హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే సొరకాయ కర్రీ. ఈ మాత్రం మనం ముందుగా లేతగా తీసుకున్న సొరకాయని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి దీన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ముక్కలు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఈ మాత్రం కట్ చేసుకోవాలి. మన సొరకాయ మొత్తం ఈ మాత్రం ముక్కలు చేసి సన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకుని ఈ మాత్రం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. టమోటోని మీడియం సైజు ఈ మాత్రం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ, ఇందులోకి జీలకర్ర, ఆవాలు, నూనె, రుచికి సరిపడా కల్లుప్పు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, కొద్దిగా సాంబార్ పొడి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ మాత్రం ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చా పచ్చాగా దంచి దీన్ని కూడా పక్కన పెట్టి దాంట్లో వేసుకోవాలి. స్టవ్ అంటించుకొని ఈ మాత్రం బాండీ దాంట్లో ఇందులోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇందులోకి ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆనియన్స్ మొత్తం ఇది మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. సొరకాయ తీసుకునేటప్పుడు కొద్దిగా లేతగా ఉండే సొరకాయ తీసుకుంటామంటే ఆ పైన ఉండే పొట్టు మనం చెక్కకుండా లేతగా ఉండేది వేసుకున్నామంటే మనకి సొరకాయ కర్రీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. పొట్టుగా నా పైన ముదిరిపోయింటే దాన్ని స్కాటర్లో దాన్ని తీసేసి తరిగేసి కూడా వేసుకోవచ్చు. కొద్ది లేతగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది సొరకాయ కర్రీకి మాత్రం. ఈ మాత్రం వీటన్నింటిని బాగా వేయించుకొని చేసుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మాత్రం బాగా వేయించుకోవాలి. సొరకాయలోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోకి పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు, కల్లుప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఈ సొరకాయ ముక్కల్లోని వాటర్తోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. టమోటాను కూడా వేసేసుకుందాం.
ఈ టమోటా సొరకాయ ముక్కలన్నింటినీ కొద్దిసేపు ఇలాగే సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. మీ ఆప్షనల్. ఇది మాత్రం వాటర్ వేసుకుని సొరకాయ ముక్కలన్నింటినీ లేతగా మెత్తగా ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టి దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం సొరకాయ ముక్కలన్నింటినీ బాగా మగ్గనిచ్చుకోవాలి. మీ ఆప్షనల్, మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు కారం పొడి. ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూన్, అది మీ ఆప్షనలే. ఇది మాత్రం కొద్దిగా సాంబార్ పొడి. వీటన్నిటిని బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. కొద్దిగా ఉప్పు సాలకుండా ఉంది. సొరకాయ కర్రీ అయితే చాలా సూపర్గా ఉప్పు కారాలు మసాలాలు బాగుంది పట్టింది. ఇది మాత్రం కల్లుప్పు చూసేసుకుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ, రాగి ముద్దలో కానీ, చపాతీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే దీన్ని రకరకాలుగా చేసుకుంటారు. సొరకాయని తాలింపులు చేసుకుంటారు, పోపులు పెట్టి, అలాగే పల్లీలు పౌడర్ కొట్టి చేసుకుంటారు. ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే రైస్లో కాబట్టి మాత్రం సరిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ, రాగి ముద్దలో, చపాతీలోకి, ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చివరిగా ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకుని దింపేసుకోవాలి. మీరు ట్రై చేయండి. మన సొరకాయ కర్రీని చేసుకుంది తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ముక్కలన్నింటినీ ఇలా మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. అంతే, దింపేసుకొని వడ్డించుకోవడాలే. సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన సొరకాయ కర్రీ రెడీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన సొరకాయ కర్రీ రెడీ అయింది. లేతగా ఉండే సొరకాయని తీసుకుని ఈ విధంగా కర్రీ చేసుకోండి. చపాతీలో కానీ రైస్లో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇందులోకి కొద్దిగా నెయ్యి, ఆప్షనల్. నెయ్యి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మీ ఆప్షనల్ అది. ఇది మాత్రం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. మన సొరకాయ కర్రీ, వైట్ రైస్ ఈ విధంగా కర్రీ చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకోండి.
వేరే లెవెల్. చాలా అంటే చాలా పుల్ల పుల్లగా, కార కారంగా సూపర్గా ఉంది. మన సొరకాయలన్నీ కూడా మెత్తగా ఉడికిపోయింది. వారానికి ఒకసారైనా సొరకాయని ఫుల్గా తినండి మీరు, చాలా ఆరోగ్యానికి మంచిది సొరకాయ తినడం వల్ల. సొరకాయని పొరీలు చేసుకుంటారు, పల్లీలు పెట్టి తాలింపులు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. మీ మీ ఆప్షనల్ అది. నేనైతే ఈ స్టైల్లో చేశాను, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్వర్గం, వేరే లెవెల్. ఏం రా వీడియో చేసి వీడియో తినేసి ఎప్పుడు చూసినా వేరే లెవెల్ అంటా ఉంటాడు అంటారు, అనుకోవద్దండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, తినేసి మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది సొరకాయ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. ఉంటాను. బాయ్.